హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారు అందరూ? మేము బాగానే ఉన్నామండి. ఇప్పుడు నేను చేయబోయే రెసిపీ బీరకాయ వేపుడు. ముందు స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టు. ఇదిగోండి, అరకేజీ బీరకాయలు కట్ చేసి పెట్టుకున్నాను. దానికి పోపు మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి, కరివేపాకు. రెండు స్పూన్లు ఆయిల్ వేస్తాను. ముందు వెల్లుల్లిపాయ, వెల్లుల్లిపాయలు వేగుతున్నాయి కదండి. మినపప్పు మినపప్పు ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఆరున్నర ఎండుమిర్చి మీ కారం సరిపడా మీరు తీసుకోవచ్చు. కరివేపాకు కూడా వేస్తాం. బీరకాయ ముక్కలు వేస్తాం. ఉప్పు, కూర సరిపడా ఉప్పు, అర స్పూన్ పసుపు, మూత పెట్టుకోండి. ఇది మా ఆయన గారికి, మా పాపకి చాలా ఇష్టం. ఇదిగోండి చూడండి, నూనె కనబడుతుంది కదా, ఇలా నూనె కనబడితే బీరకాయ అయిపోయినట్టు. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి. ఆఫ్ చేసి మూత పెట్టేస్తాను. ఇలా ట్రై చేయండి, కూర బాగుంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.